ఆ, ఉమ్, ఆ, ఆ.
వ్యభిచారులనైన ఇతర మనుషుల దేవతలైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు
ఈ సుంకరి వల్ల నేను ఉండనందుకు, ఈ లోకంలో ఏవైతే ఉన్నావో నీ నామాన్ని మహింపరచడానికి ఆటంకముగా, ఆ ఆటంకము ఉన్న వాటిని అన్నింటిని కూడా త్యజించి విడిచిపెట్టి కడకు ఈ సుంకరి వలె కూడా నేను ఉండకుండా నీతిమంతునిగా జీవించి నీ దేవాలయము తట్టు నా చేతులు చాచడానికి ఆ, నాకు కలిగిన ధన్యతను బట్టి మాట్లాడుతున్నాడు.
ఉండనందుకు
చూసారా? అంటే తన నీతిని తను ఏం చేస్తున్నాడు? ఆ, ప్రభు దగ్గర స్థాపిస్తూ ఉన్నాడు. ప్రభు దృష్టికి స్పష్టంగా లేనిది ఏదైనా ఉందా? ఒకరి నడక, ఒకరి పడక, ఒకరి ఆలోచన సమస్తము ప్రభు దృష్టికి ఎరుక కదండి. ముందు ముందు చూస్తాం, ప్రభు దృష్టికి సమస్తం ఎరుక. అయితే ఆయన అంటున్నాడు, ఎవరెవరితో పోల్చుకుని ఆఖరికి నా ప్రక్కన నిలబడినటువంటి ఆ, ఈ సుంకరి వలనైనా ఉన్నందుకు ఆ, దేనికి చెల్లిస్తున్నాడంట?
కృతజ్ఞత.
కృతజ్ఞత. అబ్బా, ఎంతటి అహంకారం అండి. అయితే అప్పుడు సుంకరి కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? దూరముగా నిలువబడి
ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను
ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలకన్నాడే.
ధైర్యము చాలక
ఆకాశం వైపు కన్నులెత్తడానికి ఎందుకు ధైర్యం చాలదు చెప్పండి? ఆకాశం ఎవరు? ఆకాశము ఎవరండి? ఆయన ఆ, చెప్పండి. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఆయన పాదపీఠమైనటువంటి భూమి మీద నిలబడ్డాడు. ఇప్పుడు ఆయన సింహాసనం వైపు చూడడానికి అర్హత లేని వాడిగా ఎంచుకు తగ్గించుకుంటున్నాడు. ఎంత గొప్ప తగ్గింపు! నేనా నీ కృప చేత ఈ భూమి మీద నిలబడ్డాను, కానీ నా నీతి నా నీతిని బట్టి అయితే నీ సింహాసనం వైపు కూడా చూడడానికి, చేతులు ఎత్తడానికి నేను ఎంతగా తగ్గించుకున్నాడు చూడండి. చదవండి మాట.
ధైర్యము చాలక.
ఆకాశమున వైపు.